నిన్న సీజ్ ఫైర్ అవ్వగానే వెంటనే సల్మాన్ ఖాన్ దేవుడికి కృతజ్ఞతలు చెబుతూ ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ చూసినటువంటి నెటిజన్లు చాలా మంది మనోడికి గట్టిగా ఇచ్చి పడేశారు. పహల్గామ్ దాడి జరిగి ఇన్ని రోజులు అవుతున్నా అక్కడ బాధితులకి కనీసం సంఘీభావం తెలపలేకపోయావు, సానుభూతి తెలపలేకపోయావు, నువ్వు ఏం హీరోవి? పక్కన పెడితే దానికి ప్రతిగా ఆపరేషన్ సింధూర్ పేరుతో మన త్రివిధ దళాలు చేసినటువంటి వాటి గురించి కూడా నువ్వు మాట్లాడలేకపోయావు. కనీసం నువ్వు ఈ బాధితుల గురించి కాకపోయినా చనిపోతున్నటువంటి సైనికుల గురించి, సామాన్య ప్రజల గురించి కూడా మాట్లాడలేకపోయావు. యుద్ధం ప్రారంభమైన తర్వాత కూడా ఒక్క ట్వీట్ చేయని నువ్వు ఇప్పుడు యుద్ధం ముగిసిన తర్వాత ఈ సీజ్ ఫైర్ అవ్వగానే వెంటనే దేవుడికి కృతజ్ఞతలు అని ఏ విధంగా పెడతావు? ఇన్ని రోజులు ఏమైపోయావు అంటే పాకిస్తాన్ ఎక్కడ నాశనం అయిపోతుందో అని ఇన్ని రోజులు బాధపడ్డావా యుద్ధం మొదలైనప్పుడు? పహల్గామ్లో ఉగ్రదాడి జరిగినప్పుడు నువ్వెందుకు స్పందించలేదు అంటే మీ వాళ్ళు వచ్చి కాల్చేసి వెళ్ళిపోయారనే, అంటే నీకు అందులో నొప్పి లేదా అని ఈ విధంగా అయితే నెటిజన్లు అందరూ కూడా గట్టిగానే ఇచ్చి పడేశారు. దాంతో ఆ పోస్ట్ని అయితే డిలీట్ చేశాడు సల్మాన్ ఖాన్. వెంటనే డిలీట్ చేసేసి ఏమి ఎరగనట్లుగా ఉన్నాడు. వీళ్ళు ఏమనుకుంటారంటే పిల్లి కళ్ళు మూసి పాలు తాగితే ఎవడో చూడలేదు అనుకుంటది కదా అది, ఆ విధంగానే మనం ఏం చేసినా చెల్లిపోతుంది, మనం ఇప్పుడు బాలీవుడ్ లో హీరోలం కదా అనుకున్నారు. కానీ గత పది సంవత్సరాలుగా వీళ్ళ బ్రతుకంతా బండారమైంది, అందరికీ తెలిసింది. టాలీవుడ్ వీళ్ళ మీద దండయాత్ర చేసిన తర్వాత వీళ్ళకి నటన రాదనే కాదు, వీళ్ళు ఎంత దేశ ద్రోహులు అనేది కూడా తెలిసింది. వీళ్ళు పాకిస్తాన్కి ఫండింగ్ కూడా ఇస్తారు. పాకిస్తాన్ నటుల్ని, టెక్నీషియన్స్ ని ఇక్కడ తీసుకొచ్చి మన మీద రుద్ది ఎంతో మందికి ఈ రోజు బ్రతికిచ్చారు వీళ్ళు. ఇప్పుడేమొచ్చేసి బాలీవుడ్ లో పాకిస్తాన్ టెక్నీషియన్స్ ని, నటీనటుల్ని అందరినీ కూడా నిషేధించితే ఆ మనోడ్లో నెత్తురు చుక్క కనిపించలేదు. అంటే తెగ ఫీల్ అయిపోతున్నాడంట. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, నటీనటులు ఏం చేస్తారు, టెక్నీషియన్స్ ఏం చేస్తారు, దీనికి ఉగ్రవాదులు వచ్చి కాలిస్తే అన్న విధంగా ఈ సల్మాన్ ఖాన్ మాట్లాడుతున్నాడు. ఇప్పుడేమో నెటిజన్లే కాదు అభిమానులు కూడా మనోడికి గట్టిగిచ్చి పడేశారు. దెబ్బకి మనోడైతే దాన్ని డిలీట్ చేసేసాడు.